ఒంగోలు నగరంలోని వెంకటరమణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కామేపల్లి సీతారామయ్య సోమవారం నగరంలోని పీడీసీసీ బ్యాంక్ నందు పీడీసీసీ బ్యాంక్ నూతన చైర్మన్గా డాక్టర్ కామేపల్లి సీతారామయ్య పదవి స్వీకరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, జనసేన నాయకులు కంది రవిశంకర్, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, జర్నలిస్టులు Prajasakti bureau SV Brahmam, P9 TV MD Kiran, Surya Nageswararao, Bandaru Madan, TDP మహిళా నాయకులు 33వ డివిజన్ అధ్యక్షులు నల్లూరు రవి, టీడీపీ సీనియర్ నాయకులు పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు, గంగవరపు కృష్ణమోహన్, జగన్నాథం మురళి, గాంధీ హైస్కూల్ అధినేత ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కమ్మ సంఘం అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, టీడీపీ నగర అధ్యక్షులు కొటార నాగేశ్వరరావు, కాట్రగడ్డ అనిల్, మద్దిపాడు మండల నాయకులు మండవ జయంత్ బాబు, మద్దిపాడు మాజీ సర్పంచ్ నాగేశ్వరరావు, సంతనూతలపాడు మండల పార్టీ నాయకులు మద్దినేని హరిబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరై డాక్టర్ మరియు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ కామేపల్లి సీతారామయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన మా దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen,
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు
Praveen, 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 Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen,
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి.
గౌరవం నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఏపీసీఎస్ చట్టం 1964 యొక్క సెక్షన్ 37(7)(a)(2) ప్రకారం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య జీవో నంబర్ 350 ఆధారంగా ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ పర్సనల్ ఇన్ఛార్జ్గా నియమించబడిన సందర్భంగా నాకు అప్పగించిన ఈ బాధ్యతను నాకు అప్పగించిన ఈ బాధ్యతను నేను పూర్తి నిజాయితీతో, నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహించేందుకు నిరంతరం కృషి చేస్తానని, సహకార సూత్రాలను అమలు చేయుచు బ్యాంక్ సభ్యుల, ఖాతాదారుల మరియు రైతు ఆర్థిక అభివృద్ధికి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి నా వంతు సహకారాన్ని అందిస్తానని, అలాగే భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI, NABARD, Andhra Pradesh రాష్ట్ర సహకార బ్యాంక్ ఆప్కాబ్ వారు నిర్దేశించిన నిబంధనలు, మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటిస్తానని దైవ ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అప్పుడు సీఓగా నాకు ప్రమోషన్ ఇస్తే సంఘ సీఓగా ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు బ్యాంక్ సీఓ దాకా నన్ను సారు ఆశీర్వదించారు. దానివల్ల ఆంజనేయులు గారు పెద్ద గారు నన్ను ఆ దీవెనలు ఇంతవరకు నన్ను తీసుకొచ్చినాయి. కాబట్టి దీన్ని పురస్కరించుకొని చిన్న భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసేటి రోజు, ఆ వసంతాలు పూసేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గోవులుగా ఎగసిన రోజు, గోవులైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గోవులుగా ఎగసిన రోజు, గోవులైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటలోనే తెలిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
బ్యాంక్ చైర్మన్గా, పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు నియమించడం అనేది చాలా అభినందనీయ విషయం. ఆయన నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి కాలంలో ఈ బ్యాంకు దినదినా అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పూజ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి ఎంతోమంది పెద్దలు, అందరికీ ఈ సభకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ పీడీసీసీ బ్యాంక్ యొక్క చరిత్ర చెప్పడం జరిగింది. ఈ బ్యాంకింగ్ వ్యవస్థ అనేది చాలా సున్నితమైనది. సీతారామయ్య గారు చైర్మన్గా మనం డాక్టర్గా వృత్తి చేసి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ బ్యాంకులు అందరికీ తెలిసింది ఏంటంటే loaning, recovery important. So loan ఇచ్చేటప్పుడు ఎవరికి ఇవ్వాలి, selection of the candidate is very important. ఇక్కడ ఏమైందంటే మనకు అన్ని పిఎస్సిఎస్ ఉంటాయి, primary cooperative agri societies. PSC అంటే ఫార్మర్స్, రైతులకు సంబంధించినటువంటి ఇవి. ఆయన ధ్యేయం వల్ల ఏంటంటే రైతు ధ్యేయము అనేది దృష్టిలో పెట్టుకొని వారికి లోన్ ఇవ్వటంలో కూడా ప్రప్రదంగా ప్రయారిటీ ఇస్తూ పిఎస్సిస్ అన్నింటిని కూడా స్ట్రెంగ్తన్ చేసేటువంటి బాధ్యత వారు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒక లోన్ తీసుకునేటప్పుడు చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు రికవరీ చేయగలరా లేదా అని చూసిన తర్వాతనే, అనేక రకాల ఇన్స్పెక్షన్స్ చేసిన తర్వాతనే లోన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది వందల కోట్లు లోన్లు తీసుకుంటారు. వందల కోట్లు, వేల కోట్లు లోన్ తీసుకున్న వాళ్ళు చాలా ఈజీగా లోన్ వస్తుంది. కానీ చాలా వరకు వాళ్ళు కట్టకుండా ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ చిన్న చిన్న రైతులు లోన్లు తీసుకునేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు. అంటే వాళ్ళు కడతారా కట్టరా అనే భయం. తీసుకున్న లోన్ తక్కువైనప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే అటు పరువు కోసమో పరపతి కోసమో ఖచ్చితంగా వాళ్ళు లోన్ కట్టడానికి ఇష్టపడతారు. అయినా వాళ్ళకి లోన్లు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు వాళ్ళు గురి చేయడం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే మనం చాలా చూస్తాం బ్యాంకుల వాళ్ళు ఉండే స్కామ్లు, ఇలాంటి స్కామ్లు అన్నిటికీ కూడా మరి చెక్ పెట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వాలు ఖచ్చితంగా అందరూ కూడా డెవలప్ అవ్వాలి, ముఖ్యంగా రైతులు డెవలప్మెంట్ కావాలి. ఎందుకంటే రైతు బతికినప్పుడు మాత్రమే మరి మన అందరము కూడా నాలుగు వేళ్లతో భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అలాంటి రైతుని మరి డెవలప్ చేయడానికి రకరకాల లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సమయం కూడా లేదు, ఎమ్మెల్యే గారు వేరే గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంది. సీతారామయ్య గారు ఎన్నికల్లో కష్టపడ్డటువంటి విధానాన్ని ప్రత్యక్షంగా నేను చూశాను.
ఆయన తెలుగుదేశం పార్టీ పట్ల ఆయనకి అప్పచెప్పినటువంటి బాధ్యతని తూచా తప్పకుండా ఎంతో క్రమశిక్షణతో ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతని ఆయన నిర్వర్తించి ఈరోజు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం నిజంగా మనందరం కూడా అభినందించదగ్గ విషయం. రాబోయే రోజుల్లో డాక్టర్ సీతారామయ్య గారు మరెన్నో ఉన్నతమైనటువంటి పదవులు అవరోధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను.
ఒక మంచి కార్యక్రమం ఈరోజు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశంలో ఉంటూ వాళ్ళ నాన్నగారు రమణారావు గారు, డాక్టర్ రమణారావు గారు 89లో తెలుగుదేశం పార్టీ కోసం పోటీ చేసి చిన్న మెజారిటీతో అప్పుడు ఓడిపోయినా అప్పటి నుంచి మన సీతారామయ్య గారు కానీ అదేవిధంగా చంద్రశేఖర్ గారు కానీ హాస్పిటల్ని నడుపుతూ హాస్పిటల్తో పాటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా కొనసాగుతూ సేవా కార్యక్రమాలు కూడా అనేక చేయటం కూడా మనందరికీ తెలిసిన విషయం. ఎప్పుడు కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టడం, తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము పేదవారు అంటే వాళ్ళ ఓపీలో కానీ వాళ్ళ బిల్లులో కానీ తగ్గించటం, సహాయం చేయటం, హాస్పిటల్లో ఎప్పుడు కూడా హాస్పిటల్ పని హాస్పిటల్ కూడా చూసుకుంటా కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు కూడా ఆయన ఎప్పటికప్పుడు వాళ్ళంతా కూడా అటెండ్ అవ్వటం, ఎన్నో కార్యక్రమాల్లో ఆయన ఎప్పటి నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతా మన ఎన్నికల్లో కొత్తపట్నం మండలం తీసుకొని ఎప్పుడు మైనస్ వచ్చే మండలాన్ని ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నాడు కాబట్టి దాన్ని ప్లస్ తీసుకొచ్చి దాన్ని మెజార్టీ తీసుకొచ్చేది కూడా ఆయన కష్టపడ్డాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కావటం చాలా సంతోషం. దానికి ముందుగా మన ప్రీతం నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా మన జిల్లా తరఫున మన శాసనసభ్యులు కానీ మన మంత్రులు కానీ అందరూ తరఫున కూడా వాళ్ళకి శుభాకాంక్షలు, మనకు అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితులను కూడా మనం ఒకసారి గమనించినప్పుడు ఎప్పుడు 89 ఎప్పుడు, లేకపోతే ఇప్పుడు 2025 ఎప్పుడు అయినా కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో ఎక్కడా కూడా ఒక మాట అనేది లేకుండా ఈరోజు పార్టీని కనిపెట్టుకొని పార్టీ విధానాలను కనిపెట్టుకొని కష్టపడ్డ వ్యక్తికి ఏ రోజైనా ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది అనే దానికి ఈరోజు మన కామేపల్లి శ్రీనివాసరావు గారు ఈరోజు నిదర్శనం అని చెప్పుకొని నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇట్లా కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు చైర్మన్గా ఎన్నుకోవటం మన జిల్లాలో చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి కూడా ఈ బ్యాంకు కోఆపరేటివ్ బ్యాంకు రాష్ట్రంలోనే వ్యవస్థ అంతా కూడా పాడైపోయింది. కోఆపరేటివ్ బ్యాంకు వ్యవస్థలో దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందులకరంగా ముందుకెళ్లే పరిస్థితులు లేకుండా అవినీతిమయమైపోయి ఈ కోఆపరేటివ్ బ్యాంక్ అట్లా తయారైపోయింది. దాన్ని ఇక్కడే కాదు రాష్ట్రం అంతా కూడా ఆ విధంగా తయారైంది. కాబట్టి దాన్ని కూడా కొన్ని ప్రక్షాళన చేసే పరిస్థితుల్లో ఈరోజు మన మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా దీని మీద దానికి కసరత్తు చేయటం, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాంటి వ్యవస్థలో ఉండే ఈ పరిస్థితుల్లో మన చైర్మన్గా మన డాక్టర్ గారు అవ్వటం దానికి ఆయనకు కూడా ఒక పరీక్ష ఇది. ఈ పరీక్షలో ఖచ్చితంగా కూడా ముందుకెళ్ళి మంచి విధంగా దీన్ని నడుపుతారని చెప్పేసి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. ఎందుకంటే ఆయన ఓపిక ఉంది, సహనం ఉంది, ఎదుటోళ్ళు ఏమైనా మాట్లాడుతున్నా కూడా విని సరేలే అని పోయే మనస్తత్వం ఉన్న వ్యక్తి. కాబట్టి ఆ ఓపికే ఎప్పుడు కూడా గెలిపిస్తుంది. మాటకి మాట సమాధానం కాదు, కానీ మాట్లాడే జరిగేదాన్ని సమన్వయంగా చేసుకోవటమే దానికి ఎప్పుడు కూడా మార్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనం కూడా ఈ బ్యాంకును కూడా ఈరోజు 3,434 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఈ బ్యాంకు జరుగుతూ ఉంది. దీన్ని కూడా ఈరోజు ఎంతోమంది రైతులకి పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా చైర్మన్గా చేశారు. వాళ్ళంతా కూడా ఎవరికి చేసినప్పుడు రైతులను ఆదుకున్నారు. రైతులకి ఏ కష్టం లేకుండా రైతులకి ఆ రోజుల్లో పరిస్థితుల వ్యవసాయానికి కానీ అదేవిధంగా ఈ ట్రాక్టర్స్ కానీ దేనికో దానికి లోన్స్ ఇవ్వటం కానీ, రైతులను ప్రోత్సహించడం కానీ, పంట వేసేటప్పుడు వాళ్ళకి లోన్లు వేయడం, పంట అయిపోయిన తర్వాత కట్టించుకోవటం, దాంట్లో రికవరీ చేసే దాంట్లో కూడా ఒక పెద్ద బాధ్యతగా ఆ రోజుల్లో జరిగినాయి. ఈ లోపు ఏమైపోయిందంటే డిపాజిట్స్ ఉన్నాయి, డిపాజిట్స్ చేసే వాళ్ళు కూడా తగ్గిపోవటం, తర్వాత లోన్లు ఇచ్చేవాళ్ళు కూడా కట్టకపోవటం, లోన్ తీసుకొని కట్టకుండా ఎగ్గొట్టే వాళ్ళు, లేకపోతే దాన్ని జరగటం వల్లే ఈ బ్యాంకు కొన్ని ఇబ్బందులు పాలవటం కూడా జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని మనం స్ట్రీమ్ లైన్లో పెట్టుకోవాలి, ఘాటికి పెట్టుకోవాలి, మంచి అధికారులను చూసి వేసుకోవాల్సిన అవసరం ఉంది. అనుభవం ఉన్న వ్యక్తుల్ని పక్కన పెట్టుకొని ఖచ్చితంగా ఈ మార్గాన్ని మంచి మార్గంలో ఈ మళ్ళా ఆర్థికంగా ఈ బ్యాంకు డెవలప్ అయ్యేటట్టుగా చేయాలని చెప్పేసి కూడా మన డాక్టర్ గారికి నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇందాక మన ప్రభాకర్ గారు చెప్పినట్టు మేమైతే ఈరోజు వచ్చాం, మళ్ళీ ఆయన ఏదైనా టీకి రమ్మంటే ఎప్పుడన్నా వస్తాను తప్పితే మా నుంచి కానీ ఒక్క ప్రెషర్ కానీ ఒక్కటి కానీ ఏది కూడా పార్టీ తరఫున మాత్రం ఏమి ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వేరే ఎమ్మెల్యేలు కూడా మేము మళ్ళా కూడా కూర్చుంటాం కాబట్టి ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మీరు ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోండి.
రికార్డు తెప్పించుకోండి. ఎవరి టైంలో ఏ విధంగా జరిగింది, ఏ టైంలో నుంచి డౌన్ ఫాల్ అవుతా వచ్చింది, మళ్ళీ డౌన్ ఫాల్ అయింది మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనకి రావాల్సిన రికవరీ ఎక్కడెక్కడ ఆగిపోయింది, ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకోండి. తప్పకుండా కూడా మంచి పేరు మీకు వస్తుందని నాకైతే మంచి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీకు ఇచ్చిన దీనికి మనకు అందరిలో జిల్లాలోనే మంచి మార్గంలో నడిపించి మంచి ఆదాయం ఉన్న బ్యాంకుగా మీరు ముందుకు తీసుకొస్తారని మాత్రం నేను ఖచ్చితంగా ఆ నమ్మకం నాకు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాకపోతే ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఏదైనా చెప్తే మేము సలహాలకు పనికి వస్తామని చెప్తే మా సలహాలు మాత్రం మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇన్వాల్వ్మెంట్ మీరు చేయండి, కష్టపడండి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు మళ్ళా మరోసారి మన సీతయ్య గారికి మళ్ళా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు మళ్ళా దీనికి రేపు పిఎస్సి ఎలక్షన్స్ కూడా రేపు తొందరలో ఒక 6 నెలలాగా ఉంటాయి. దీన్ని కూడా మనం ప్రెస్టేజ్గా తీసుకొని ఆ ఓటర్స్ అన్ని కూడా వెరిఫై చేసుకొని ఏ మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని కూడా చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తోటి మనకి మళ్ళా చైర్మన్గా ఆ రోజు ప్రమాణ స్వీకారానికి భారీ ఎత్తున పెద్ద ఎత్తున చేసే విధంగా ముందుకు వెళ్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈరోజు మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Kamepalli Sitaramayya గారు పీడీసీసీ బ్యాంకు చైర్మన్గా ఎలక్ట్ అయినందుకు అతనికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. ఈ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది మన ప్రకాశం జిల్లా రైతులకి అందరికీ చాలా ముఖ్యమైన బ్యాంక్ ఇది. ఎన్నో లోన్స్, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఈ బ్యాంక్ ద్వారా. గత కొన్ని కాలంలో మన జిల్లాతో పాటు ఇతర జిల్లాల్లో కోఆపరేటివ్ బ్యాంకులు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇవన్నీ సరిచేసి రాబోయే కాలంలో రైతులకి మంచి సహాయం చేసి వాళ్ళని మంచి ప్రోత్సహిస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సీతారామయ్య గారు తన పేరు కోసం ఇక్కడ ఏంటంటే ఈ పీడిసిసి బ్యాంకులో జస్ట్ జనాల్లో రైతులకి సహాయం చేసే ఉద్దేశంతో బ్యాంక్ చైర్మన్ అయ్యారు కాబట్టి ఆయన ఖచ్చితంగా మంచి పనులు చేసి ఇలా మనందరూ ఆయన్ని సెలెక్ట్ చేసుకున్నందుకు, ఆయన్ని సపోర్ట్ చేసుకున్నందుకు రైతులు చాలా సంతోషంగా ఉంటారని, పార్టీ పరంగా కూడా మంచి అభివృద్ధి జరుగుతుందని సందర్భంగా అనుకుంటూ ఆయన ఇంకొకసారి సీతారామయ్య గారికి, డాక్టర్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ రాబోయే కాలంలో పీడీసీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఈయన ఉంటే ఈజీగా ఎలక్షన్స్ కూడా గెలవగలవచ్చు మేమందరం అనుకుంటా ఉన్నాం. రైతులకి, పార్టీకి, అందరికీ ఆయన చైర్మన్గా ఇవ్వటం బాగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఆయనకి ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్తూ నేను నమస్కారం సెలవు తీసుకున్నాను.